నువ్వు?
రామస్వామి.
రాముల స్వామి. ఏమి రాముల స్వామి, ఎందుకు వచ్చినావు?
రైతులం స్వామి.
రైతువా నువ్వు? ఏం రైతు, ఏం పంట పెట్టినావు?
కూలోళ్ళ కోసం వచ్చిన.
కూలోళ్ళు కావాలా?
30 మంది.
30 మంది కూలోళ్ళు కావాలా?
20 మంది ఆడోళ్ళు, 10 మంది మగోళ్ళు. ఇద్దరు ఆడోళ్ళకు ఒక మగోడు. అంటే ఇద్దరు కాయలు పెరుకుతారు కదా, ఆ కాయలు ఒకరు కోసేది.
ఓ, ఇద్దరు పెరిగితే ఒక మనిషి మోసేది.
ఇద్దరు పెరుకుతా అంటారు కాయలు ఆడోళ్ళు. వాళ్ళకు ఒక మగోడు, వాళ్ళది మోసేకి, వాళ్ళ కాయలు.
వాళ్ళది మోసే కాదు, వాళ్ళు పెరికిన కాయలు మోసేకి.
ఇప్పుడు ముగ్గురు ముగ్గురికి ఎంత జత? ఎవరినైనా దాడుకొచ్చుకోండి.
కూలోళ్ళ వ్యవహారం అంతా మాదే.
ఎంతమందికి రా?
ఎంత?
ఆడవాళ్ళకి 600 కూలే.
ఆరు. మళ్ళా 100 పెరిగిందా?
అంతే ఏమి?
నా ఏమన్నా ఇది పెట్రోల్ డీజిల్ అట్లా పెంచుతారా?
అంతేనా
600 ఆడోళ్ళకా?
ఆ,
రెండు ఆర్ల 12,000. మగవాళ్ళకు?
1200.
అయ్యో, వీడు మహానుభావుడు. 12 12 24,000.
అవును.
24,000. వాళ్ళని బండిలో వచ్చేయమను, పెట్రోల్కి నేనే డబ్బులు ఇస్తా. ఒక్కొక్కరిని ఇద్దరిని వేసుకోమను. వద్దులే, పోలీసు వాళ్ళు పట్టుకుంటారు.
ఏం బండ్లోనా?
ఆ,
ఆటోలు పెట్టుకోరా?
వద్దు వద్దు, బండిలో రమ్మను.
నాకు ఆటోలు ఉన్నాయన్నా.
ఆటోలు వద్దులేనా.
బండ్లు అంటే ఎన్ని బండ్లు కావాలేమో.
కానీ టాటా ఏసీలు నాలుగు మాట్లాడించుకోమను.
టాటా ఏసీలు అంటారా?
4,500 ఒక దానికి పాడికి.
వీడు మంచోడు కదా పో. నాలుగున్నర నాలుగున్నర తొమ్మిది తొమ్మిది 18,000, 24,000.
24,000.
ఇంక చెప్పు లెక్క నాకు వచ్చా కదా.
38,000.
ఏంది యా?
24,000 ఎంతరా? నూట ఎంతరా?
34 ఎనిమిది 42,000.
34 8.
నేను ఇస్తా.
ఇస్తావు.
ఇచ్చేస్తా ఎవరికో ఒకరికి నేరుగా అకౌంట్లోకి వేస్తా. బ్యాంక్ బుక్ నెంబర్ చెప్పను, వాళ్ళ అకౌంట్కి వేస్తా. నాకు కూలోళ్ళు వచ్చి రేపు 11 గంటలకు రాళ్ళ.
11 గంటలు అదే టైం ఏమిరా?
కర్బూజకాయలు కోసేది. పద్దనైతే వద్దు, మంచుకో చెట్లు తొక్కేస్తారు, వద్దు.
అవునులే.
కర్బూజకాయలు కోసేది 11కి ఇద్దరు ఆడోళ్ళకు ఒక మగోడు వచ్చి పంట కాటికి వచ్చేయమను. అకౌంట్లోకి నేను 10 గంటలకు వేసేస్తా డబ్బులు.
రేయ్,
మాకి చేసేరా.
ఎవరికో ఒకరికి వేస్తా నేను. మార్చమన్నా మార్చలా, అకౌంట్కి వేస్తా నేను.
అకౌంట్కి వేస్తావా?
ఆ, ఆ, ఆ.
సరేలే, వన్ అకౌంట్కి వేసేయి. సరే కానీ అవునరా, 11 గంటలు అంటాడవే, 11 గంటల సమయం అది కూల్ టైం కాదు, మళ్ళీ వాళ్ళు ఇంటికి పంపించే టైం ఇప్పుడు. అది కూడా మాట్లాడుకున్నారు ఉంటే.
అంటే కాయలు కోసేది ఎప్పుడైనా? కాయలు నేను ఇంకా పెట్టిన పద్దన్నే పెడతా గింజలు, పద్దన్నే పెడతా గింజలు. 11 గంటలకు కాస్త అప్పుడు పోయినాయి ఇల్లు అంతవరకు ఉన్నా వచ్చేయమను. ముందుగా చెట్ల కాడ ఉంటే ఇప్పుడు కాయ కర్బూజకాయ యాది మాగింది అట్లా నేను పద్దన్నే పెడతా కర్బూజ గింజలు.
తెలుసుకోలే. అంటే నువ్వు పొద్దున్నే 6 గంటలకు కరిమూసి గింజలు పెడితే 11 గంటలకు, 11 గంటలకు కాయేస్తాయి.
పెడితే వీళ్ళు 11కి వస్తే చాలు. ఓ, టాటా ఏసీలు ఎక్కించేయమను వాడిని.
లేదు, టాటా ఏసీలు ఎక్కించమన్నా.
నేను 9కి, నువ్వు 9కి ఎక్కించు.
ఏయ్, యాడికి ఎక్కింది, యాడికి వచ్చేది? ఏడుకొచ్చేది? 11 గంటలకు ఎవరైనా కూలోళ్ళు వస్తారు ఎవరే? నువ్వు చెప్పే మాట రాకపోతే?
కర్బూజకాయలు బా.
కర్బూజకాయలేరా? సరేరా. ఈ పొద్దున్నే 6 గంటల కాడి నుంచి 11 గంటలకి కాపు కాసేస్తుందా?
నేను తిరుపతికి పోతాను. తిరుపతిలో మంచి గింజలు ఉన్నాయి, కర్బూజ గింజలు. నాన్ స్టాప్ ఎక్కి వచ్చేస్తా. ఇల్లు వచ్చేది పెట్టేస్తా నేను గింజలు.
ఏంది నువ్వు పెట్టేది? ఆ?
నేను పెడతాక దేవుని సూచిగా.
ఏయ్! నువ్వు గింజలేమో పెడతావురా. ఈ పంట పండాలంటే 4 నెలలు పడుతుంది కదరా.
నీవు మనిషా?
ఆ?
నీ పక్కనే పెడతాయంటే 11 కొయ్యలేరు వాళ్ళు.
వారిని బాదుకున్నా.
వీనికి అర్థమవుతుంది ఇంకా.
రే, అంత అంత జోరుగా పంట పండే భూమి నీది. ఏడుదు నీ భూమి?
అది ఇది తెలదా?
ఆ?
అది శాంటూరు సిటీఎంకి యువతల ఇట్లా రోడ్డుకి గుట్టారులా ఆడ ఒకటే ప్లాట్ 16 ఎకరాలు తీసుకున్నా.
16 ఎకరాలు కొన్నావా?
ఆ?
అదంతా గుట్ట కదరా.
గుట్ట కింద 16 ఎకరాలు.
గుట్ట కదా, అదంతా చదువు కదా.
నేను తీసినాయా? గుట్ట ఏం చేపు జరపల్లా చేసి వస్తుంది. గుట్ట తీసుకుంటానేమా, గుట్ట జరిపించేసి పెట్టేస్తా గింజలా.
ఆ. గుట్ట పక్క జరిపించేసి గుట్ట కింద.
అది పెట్టేది వీళ్ళు మనం కోసుకోండి.
బా,
అదే డబ్బులు జరిపేది. ఏయ్!
గవర్నమెంట్ కూడా ఇంత తెలివితేటలు లేవురా.
ఏ 16 ఎకరాలు పా, 6 జేసీబీలు వస్తాయా?
జేసీబీలు వచ్చేటప్పుడు
ఓ పక్క తోస్తా అంటే ఓ పక్క నేను పెట్టేస్తా గింజల. వీళ్ళు 11కి వస్తే చాలు.
ఇంక నిన్ను దోయలంతే జేసీబీలు వచ్చే. నా కొడుకు ఈ గుట్ట జరిపే మా మేధావి ఎవరు నువ్వు? గుట్ట జరిపేకి అవుతుందా? ఆ?
నేను పెడతాలే బా.
అయ్యో, మళ్ళీ నేను పెడతానంటావే. బాబు, అరుదైన భూమిలోనే పంట 4 నెలలు పడుతుంది. అయ్యప్ప గుట్ట జరిపి అప్పటికప్పుడు పెట్టే 6 గంటలకు పెడితే 11 గంటలు కాపు కాయేస్తుందంట. ఆ కూలీలు వచ్చేది అంతవరకు.
వచ్చి మన టిఫిన్ చేసుకొని
ఏయ్, బట్టి కనిపేవరా? 11 గంటలకు వచ్చేది. గంటతో కొడతారల్లా, 11 గంటల వరకు కూలోళ్ళు వస్తారా? ఎవరు నీకు చెప్పినాడు?
నిజమే కదా వాడు అడిగేటట్లు. నువ్వు 11 గంటలకు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? నువ్వు గుట్ట జరిపేటప్పుడు, పంట పండేటప్పుడు, వాళ్ళు పని చేసేటప్పుడు ఏమంత తెలివిలు ఎక్కువైపోయినారు నీకు. ఏయ్!
ఫస్ట్ ఈ కాంపౌండ్ కట్టించేస్తా 16 ఎకరాలకు. ఎలాంటే ఏ రోజు మనం భూమిలోకి రాకూడదు. నేను చాలా పర్ఫెక్ట్, నేను ఒక దాంట్లోకి పోను. 16 ఎకరాలు ఏమి
16 ఎకరాలకు ఫస్ట్ కంపౌండ్ కట్టించేస్తా.
ఫస్ట్ కట్టేస్తా, మళ్ళీ రాని నీళ్ళు కోసేకే.
ఏమి ఇక్కడ గుట్టకు నువ్వు కంపౌండ్ కట్టేదే?
నేను పొద్దున్నే తీసుకుంటాండ కదా.
పొద్దున్నే కాదురా, నువ్వు తీసుకునేటప్పుడు ఈ పంట పడేది ఆ గుట్టకు రా, అసలు గుట్ట కూడా జరుపుతావు నువ్వే. ఆ?
ఇప్పుడు ముందుగా జేసీబీలు పంపిస్తాను, వీళ్ళు రాకనే అవి తోస్తా అంటాయ్యా.
ఆ.
నేను తిరుపతి పోయి వచ్చి గింజలు పెట్టేస్తా, మళ్ళీ రాని వీళ్ళు కోసుకుంటా అంటేది కదా. మీరు కోసుకోండి కా.
రేయ్, మేము సేద్యం చేసినావురా. ఈ గుట్ల జరిపే సేద్యం మేము ఏడ చేస్తాం సోదరులారా?
మీకు అర్థం కాలేక నేను 16 ఎకరాలు అంత లేని కొంటానక్క.
ఆ?
ఒరేయ్,
నీకు అర్థం కాలే, మొన్నే డ్రా చేసిన డబ్బులు అంత దానికోసమే.
ఎంత చేసినావు నువ్వు? డ్రా చేసినది ఎంత డబ్బులు?
750 రూపాయలు. ఉండిందంతా తీసినా, ఉండింది తీసేసినా, దాని మీద పెట్టేస్తా.
దాని మీద పెట్టాక ఆ గుట్ట మీద పెట్టు. నా కొడుకు ఎవరు నీకు 750కి ఎంత వస్తుందిరా? 750కి ఎంత వస్తుంది?
చెప్పు నా తిమ్మరాయుడన్నా, నీ పెడతా పొద్దున్నే గింజలునా?
వారే, నువ్వు పెడతావు సరేరా. ఒరేయ్, మా చేతిలో ఒక రాయి ఉంటాయి, ఆ రాయి తీసేదానికి జేసీబీకి వారం రోజులు పట్టింది నా కొడుకు. నువ్వు గుట్టే సరిపోయిందంటే ఎప్పుడు పట్టేది నీ పని?
సరేలే చెప్పు. నువ్వు నమ్మలేదు, నేను పోయినా నమ్మలేక.
ఏయ్!
ఫస్ట్ దున్ని చేస్తాపా, ఇరసాల మేళ డబ్బులు చాలా మేళ.
అది గుట్ట, గుట్ట దున్నిస్తావు బా.
రాళ్ళు పక్కకు పడతాయి కదా, గుండ్లు భుజాన్ని ఎత్తి ఎక్కడ పారేస్తాను నేను.
ఏమే గుట్ట గుట్టే?
రాళ్ళు పారేసి మళ్ళీ పోతా గింజలకు నేను.
ఏ నువ్వు ఆంజనేయ స్వామి నువ్వు? రాళ్ళు గుట్లు గుట్టే భార్య దానికి.
సరే చెప్పు.
ఏ సేద్యం అంటే మమ్మల్ని చూసి నేర్చుకోవా? ఈ రాఘవరెడ్డికున్నది సేద్యము.
సరేలే చెప్పు.
కానీ
మెత్తగుండెతో కర్బూజ గింజలు పెట్టి, గట్టిగుండెతో అనప గింజలు పెడతా. దాంట్లో దాంట్లోకి రాని, దీంట్లోకి దీంట్లోకి రాని.
బా, దాని సంపాదన దాంది.
అదే.
బా, ఏమి తెలియరా నీది? ఒరేయ్, నిన్ను చూసే ఉండేవాళ్ళు నేను నేర్చుకుంటారు. గప్పు గప్పు కొట్టేదానికి గప్పు నా కొడుకు ఎవరన్నా కానీ ఇది ఇట్లా సేద్యం చేస్తారా? ఆ? మెత్తగా ఉండేది ఏంది? గుట్ట గుట్ల ఏంది? అంత గట్టిగానే ఉంటుంది. ఒరే సేద్యగాడు.
కాంపౌండ్ కానీ దేవుని సచ్చిగా నేనేమో అంత తక్కువ నా కొడుకు కాదా? ఫస్ట్ దున్నలంటే ఏంది పట్టుకొని బల్లా, అది చెప్పు పని.
రే, దున్నలంటే ఏం పట్టుకోని వాళ్ళని అడుగుతున్నావంటే నువ్వు నీకేమి సేద్యం ఏమైనా తెలిసినా?
ఆ?
ఎప్పుడైనా మడక మేడ పట్టినావా? వలపడి దాపడి తెలిసినా నీకు?
ఇప్పుడు ఆవులు కడతాం మడక్కో, మళ్ళీ మనం ఏం పట్టుకుంటే దున్నుతాయి అవే?
మేడి మేడి.
మేడికి ఏమొస్తుంది?
మేడికి జిల్లు వస్తుందిరా.
జిల్లా అది ఊసిపోతే మనమే కొట్టుకోవాలా? కాదా, నన్ను కూలోళ్ళు 300 ఇచ్చి పెట్టుకుందమ్మా అని.
రే, అదేమైనా పెద్ద పదేమిరా? ఎవరు జిల్లు మరి కొట్టుకోవాల్సిందే.
ఇప్పుడు తిమ్మరాయుడు కూసిపోయినా ఆయనే కొట్టుకోవాల్సిందేనా?
ఎవరు కూసిపోయినా వాళ్ళు వాళ్ళే కొట్టుకోవాలరా. నాలుగైదు మడకలు పోతా ఉంటాయి, ఎవరు జిల్లా వాళ్ళు ఊసిపోతా ఉంటుంది, కొట్టుకుంటా ఉండాలి అంతే.
సరేలేపా, సరేలే చెప్పు, నేను చెప్పు.
మేము కొట్టుకుంటా.
సరేలే.
ఒరే,
కాదా, ఈ సైజు రాని కాయలు కోసా ఇంతప్పుడు రేటు ఈ సైజు రావాలి.
ఈ సైజు రాళ్ళ, ఆ సైజు గుండ్లు వస్తాయి, గుట్లో ఉండి గుండ్లు వస్తాయి.
సరే చెప్పు.
సేద్యం చేసి
సరేలే.
ఏయ్!
కాదా, కోళ్ళు రూమేలా దిబ్బೆ రూమేలా?
పిల్లల ఫీమేల్ గప్ప నా కొడుకు కడుపు కూడి తింటావా గడ్డి తింటావా నా కొడుకు నువ్వు? రేయ్! ఏయ్! నాకు ఆవేశం తెప్పించదు నువ్వు. తప్పు నా కొడుక.
ఈ 11 గంటల కాయలు కాయలు.
ఎప్పుడు నువ్వు ఈ గుట్ట ఖాళీ చేసేది ఎప్పుడు రా? నువ్వు పంట పెట్టేది ఎప్పుడు రా?
నేను పెడతా అక్క దేవుని సచ్చిగా, నేను పెడతా, మీరు కోసుకోండి ఇక స్వామి. అయ్యో ఎంతమంది వస్తారు రండి.
నువ్వేం పెడతావు ఏమో, కనీసం అంటే వీళ్ళు నీ కోసం ఎదురు చూసుకుని ఎదురు చూసుకుని ఆఖరికి కూటికి కూడా లేకుండా అయిపోతారు అంతే కూలోళ్ళు కూడా. ఎప్పుడు పంట ఎప్పుడు పెట్టేది, కూలి ఎప్పుడు వచ్చేది?
చెప్పు.
అబ్బా,
సరే చెప్పు.
గుట్టకు కంపౌండ్.
ఎలా అందరూ సుస్థ అయిపోతున్నారు ఎలాక? సరే.
ఏయ్! ఏయ్, నువ్వు సేద్యం చేసే రకం కాదు కానీ మా దగ్గర పని చేయరా, మంచి డబ్బులు సంపాదించుకో.
నువ్వు యాదో ఒక కాయ కోతువు లెక్క. నువ్వు ఫస్ట్ ఆడ కోసేదంటే అమ్మ యాదోటి కోసేయి, నీ కూలి చెప్పుకుంటే వాడిని పడతా కొట్టు. సరే చెప్పు.
రేయ్,
చెప్పుపా.
వాయమ్మకి లేనిపోని ఆశ పెడితే కూలికొద్దాం అనుకుందేమో పాపము.
సరే చెప్పు. సరే చెప్పుపా.
ఏయ్!
కాదా సీటింగ్ తిరునాళ్ళు కొప్పులు కోసి అమ్మితే కాయము 3-4 రూపాయలు వస్తాయి లాట్ల.
ఆ?
ఒక లోడ్ ఆడ దింపుకుంటా, మళ్ళీ ఒక లోడ్ బెంగళూరుకి అమ్ముతా. ఎట్లా ఉంటుంది చెప్పు.
అబ్బా!
సంపాదనే సంపాదన.
ఏం సంపాదన కాదురా. ఏ అదే సీటు తిరునాళ్ళప్ప, తిరునాళ్ళంతా మోసపోతుందిరా నీ పంట చూసి. నా కొడుకదే, ఎప్పుడు నువ్వు పంట పెట్టేది, ఎప్పుడు నువ్వు ఒప్పులు వేసేది?
ఆయమ్మ జ్యూస్కి ఒక కాయ పెరుక్కుంటావు, పెరుక్కోండి పెరుక్కోక నువ్వు. నీకు ఆ కాయ నచ్చితే అది పెరుక్కోచి.
నా కాయ అంటే ఆ కాయ ఏందిరా నువ్వు?
జ్యూస్ అంటాను ఆయమ్మ.
ఏమా నువ్వు ఈ చేతులు ఆ కాయ కాదురా.
పొద్దున్నే ఫోన్ చేస్తా పోపా. ఆబా.
ఒరేయ్ ఒరేయ్, గోలిగుడాపురి పట్టణంలో ఈ రాఘవరెడ్డికున్న పౌరుష పరాక్రమం ఏమిటి తెలుస్తున్న వినురా.
మరి ఇంకొనయ్యా. సరే బా.
ఏయ్!
హలో, ఏమ్మే మా వైపు కూలోళ్ళు ఉప్మా చేస్తున్నా అంటాను.
అంటే ఒక్క
ఏం చెప్తున్నా?
యా ఊరికి రా, 11 గంటలకల్లా వచ్చి కూలోళ్ళకి ఏం ఉప్మాలు చేసేది నువ్వు?
ఏ ఉప్మా వద్దు ఏమొద్దు, నువ్వు నోరు మూసుకోండు.
అట్లా.
ఫస్ట్ కాయలు బలచని ఇవాళ వాళ్ళకి ఆకలి అయితే ఆడే కాయ కోసుకుని తింటారు గిన్నె. సరే.
ఒరేయ్, నువ్వు నోరు మూసుకుని గమ్మున ఉండరా. ఏయ్!
మలకలేన దొక్కేరుకు. చెప్పప్పా.
ఏమి జాగ్రత్తలు నీకు పంట మీద?
సరే.
తలారి, అలాగే తెలుస్తున్నా మీరు. ఏయ్! అటు ముక్కారా.